Hi friends, welcome back to Nizam Vantalu. బయట snacks కొనకుండా అప్పటికప్పుడే కప్పు గోధుమ పిండితో చేసే ఈ snacks వచ్చేసి చాలా క్రిస్పీగా రుచిగా ఉంటాయి. దీన్ని ఏంటంటే మనం చాలా రోజుల వరకు స్టోరేజ్ కూడా పెట్టేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సిన ముందు అయితే నేను మెంతికూర తీసుకున్నాను. ఈ చిప్స్లో అయితే నేను మెంతికూరని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే తోటకూరని కూడా తీసుకోవచ్చు. మెంతికూర వచ్చేసి చిన్న సైజులో ఉన్న ఒక కట్ట తీసుకుంటే సరిపోతుందండి. చాలా సన్నగా తరిగినటువంటి మెంతికూరని అయితే తీసుకోండి. ఆకు కొంచెం పెద్దగా ఉన్న మనకేంటంటే ఈ చిప్స్లో కొంచెం చేదు అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మరీ చిన్న సైజులో కట్ చేసి ఈ ఆకుని తీసుకోండి. ఈ విధంగా చాప్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో కొంచెం మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కాస్త మనం దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో వచ్చేసి ఒక కప్పు నిండా గోధుమ పిండి నేను తీసుకున్నాను. దీంతో పాటు వాము వచ్చేసి కొంచెం నలిపి యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇందులో కొంచెం ఉప్పు, దీంతో పాటు పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్, ఇందులోనే చిల్లీ పౌడర్ 1 టేబుల్ స్పూన్, నువ్వులు వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మనం ముద్దలాగా కలిపేటప్పుడు ఇందులో ఆయిల్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ బాగా వేడి చేసి తీసుకోవాలి. ఆయిల్ లేదనుకోండి నెయ్యిని కూడా మీరు వేడి చేసి యాడ్ చేసుకోండి. ఇందులో ఆయిల్ సరిపోయిందో లేదా అనేది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. పిండిని తీసుకున్నప్పుడు ముద్దలాగా చేతిలోకి రావాలి, అప్పుడు ఈ ఆయిల్ అనేది సరిపోయినట్టు. లేదనుకోండి ఇంకొక 1 టేబుల్ స్పూన్ వేడి చేసి తీసుకోండి. ఇలా ఈ విధంగా ఉండాలన్నమాట. చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసినటువంటి మెంతికూర ఉంది కదా, ఈ ఆకుకూరని ఇందులోకి తీసేసుకోవాలి. నేను ఈ చిప్స్లోకి ఈ ఆకుకూరనే ఎందుకు యాడ్ చేస్తున్నానంటే తినేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మెంతికూర ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వేరే ఆకుకూరలతో పోలిస్తే. అందుకే నేను మెంతికూరని అయితే యాడ్ చేస్తున్నాను. లేదనుకోండి మీరు తోటకూరను కూడా తీసుకోవచ్చు. సన్నగా తరిగిన ఒక కట్ట అయితే తీసుకుంటే సరిపోతుంది. మెంతికూరను తీసుకున్నప్పుడు మాత్రం సన్నగా తరిగినటువంటి, చాలా సన్నగా తరిగినటువంటి మెంతికూర ఆకుల్ని మాత్రమే యాడ్ చేయండి. కొంచెం మనకి పెద్ద సైజులో ఉన్న చేదు అనేది చిప్స్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ డోని మనం కలిపేటప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి బాంబే రవ్వని యాడ్ చేసుకోండి. అంటే ఉప్మా రవ్వ ఉంది కదా, దీన్ని తీసుకుంటే chips వచ్చేసి క్రిస్పీగా ఉంటాయి తినేటప్పుడు. Do prepare చేసేసిన తర్వాత ఒక 15 మినిట్స్ కాస్త దీనికి రెస్ట్ ఇచ్చేయాలి. రెస్ట్ ఇచ్చిన తర్వాతే మనం ఈ చిప్స్ని ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు చపాతీని చేసేటప్పుడు మనం ఎంత సైజులో అయితే పిండి ముద్దను తీసుకుంటామో ఆ సైజులో ఇక్కడ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం చపాతీ ఎలా అయితే ఒత్తుకుంటామో సేమ్ అలానే ఒత్తుకోవాలండి. దీనిపైన పొడిపిండి వచ్చేసి కొంచెం లైట్గా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా కలపొద్దు. ఆ విధంగా కలిపామనుకోండి ఫ్రై చేసేటప్పుడు చిప్స్లో ఎక్కువగా పొడిపిండి అనేది ఆయిల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎంత పల్చగా ఈ చపాతీని అయితే ఒత్తుకుంటామో అంత పర్ఫెక్ట్గా chips అనేవి వచ్చేస్తాయి. చిప్స్కి కావాలి కాబట్టి మనం చాలా పల్చగా ఈ చపాతీని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్స్ని మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో ఇదే విధంగా మీరు కట్ చేయండి. మనకి ఏ షేప్లో కావాలనుకుంటే చిప్స్ని ఆ షేప్లోకి మనం కట్ చేసుకోవచ్చు. సర్కిల్లా కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ విధంగా డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను.
ఈ డైమండ్ షేప్లో ఉన్నటువంటి chips మొత్తం కట్ చేసిన తర్వాత మధ్యలో చిన్న చిన్న హోల్స్ అనేవి పెట్టేయాలి. అలా ఎందుకంటారా, మనం ఈ chips ఫ్రై చేసేటప్పుడు మనకేంటంటే పొంగుతాయి అన్నమాట. అలా పొంగకుండా పర్ఫెక్ట్గా ఈ chips రావాలంటే ఈ విధంగా మధ్యలో చిన్న చిన్న హోల్స్ అనేవి పెట్టేసుకోవాలి. అలా పెట్టి మనం ఫ్రై చేసామనుకోండి పర్ఫెక్ట్గా chips అనేవి వచ్చేస్తాయి. ఈ chips వచ్చేసి మనం పప్పు, రసం, సాంబార్ చేస్తుంటాం కదా, అందులో నంచుకోవటానికి చాలా రుచిగా ఉంటాయండి. బయట కొన్నటువంటి chips కంటే కూడా చాలా బెటర్ అనమాట. చాలా రుచిగా క్రిస్పీగా ఉంటాయి. chips మొత్తం కట్ చేసేసిన తర్వాత ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత ఇందులో chips అన్నీ ఒకేసారి మీరు యాడ్ చేసి మొత్తం ఫ్రై చేసేసుకోవచ్చు. ఒకదానికొకటి మాత్రం అస్సలు అంటుకోపోవండి. ఇలా ఎన్నైనా ఒకేసారి వేసి మనం ఫ్రై చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసేసి టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎక్కువగా బయట స్నాక్సే కొని తీసుకుని వచ్చి యూస్ చేస్తుంటాం కదండి. అలా యూస్ చేయకుండా ఇలా డిఫరెంట్గా పిల్లలకి నచ్చే విధంగా నచ్చే డిజైన్లో మనం ఇలా snacks చేసి పెట్టామనుకోండి ఇష్టంగా తింటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా లాగేస్తారండి, అంత రుచిగా ఉంటాయి. ఇంకా మీకు కావాలనుకుంటే పైన చిల్లీ పౌడర్ని యాడ్ చేసి కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఎక్కువ క్వాంటిటీలో మనం ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి చాలా రోజుల వరకు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ పెట్టేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, గోధుమ పిండితో చాలా ఈజీగా ఈ snacks చేసేసాం కదా. మరి ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.